హిమాలయాల్లో ఎక్కువ కనిపించే బ్రహ్మకమలం నస్పూర్ కాలనీ నివాసం ఉండే సింగరేణి అధికారి మేఘనాథ్ ఇంట్లో విరబూసింది. అరుదుగా కనిపించే ఈ బ్రహ్మకమలం రాత్రి సమయంలో మొగ్గ నుండి నెమ్మదిగా విచ్చుకుంటూ విరబూయటంతో ఆయన కుటుంబంతో పాటు చుట్టుపక్కల వారు ఆసక్తిగా తిలకించి సంబరపడ్డారు. శ్రీరాంపూర్ ఏరియాలోని ఓపెన్ కాస్ట్లో అడిషనల్ మేనేజర్గా పనిచేస్తున్న దార మేఘనాథ్ అనిత దంపతులు నస్పూర్ కాలనీలోని సి టైప్ క్వార్టర్లో నివాసం ఉంటున్నారు. ఆయన కుటుంబ సభ్యులు 3 ఏళ్ల క్రితం తమ ఇంట్లో బ్రహ్మకమలం మొక్కను నాటారు. 3 ఏళ్ల తర్వాత మొక్కకు ఒక మొగ్గ వేసింది. గురువారం రాత్రి ఆ మొగ్గ కాస్త నెమ్మదిగా విచ్చుకుంటూ దాదాపు అరగంట తర్వాత పూర్తి స్థాయిలో విరబూసింది. బ్రహ్మకమలం పుష్పం విరబూసిన తీరును చూసి వారి కుటుంబ సభ్యులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు సంభ్రమాశ్చర్యంతో ఆసక్తిగా తిలకించారు. సుగంధ పరిమళాలు వెదజల్లుతూ విరబూసిన ఈ పుష్పానికి అనిత కుటుంబ సభ్యులు మంగళహారతులతో పూజలు చేశారు. బ్రహ్మకమలం పుష్పం చాలా అరుదుగా కనిపిస్తుంది. హిమాలయ ప్రాంతంలో ఈ పుష్పం ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఏడాదికి ఒక్కసారి రాత్రి వేళల్లో మాత్రమే పూసే బ్రహ్మకమలం ఆధ్యాత్మిక శక్తి, మంచి ఆలోచనలు, మనిషిలో శక్తిని, జ్ఞానాన్ని పెంచుతుందని నమ్ముతారు. బ్రహ్మదేవుడి నుండి వచ్చిన ఈ పువ్వును చాలా పవిత్రంగా భావిస్తారు. బ్రహ్మకమలం ఇంట్లో ఉన్నప్పుడు చెడును దూరం చేసి మనకు రక్షణగా నిలుస్తుంది. ఈ పువ్వు ఇంట్లో ఉన్నవారికి మంచి నిద్ర, స్పష్టమైన ఆలోచనలు, ప్రశాంతత లభిస్తాయి. బ్రహ్మకమలం ఒక పువ్వు మాత్రమే కాదు, ఈ పుష్పం మన మనసులోని కోరికలు, ప్రార్థనలు అర్థం చేసుకోగల శక్తి ఉంటుందని విశ్వసిస్తారు. అందుకే ఈ పువ్వుకు అంత ప్రత్యేకత ఉంది. మేఘనాథ అనిత దంపతుల ఇంట్లో విరబూసిన ఈ పుష్పాన్ని చూడడానికి ఇరుగు పొరుగు వారు వచ్చి ఆసక్తిగా తిలకించి ఫోటోలు తీసుకోవడానికి పోటీ పడ్డారు. తమ ఇంట్లో బ్రహ్మకమలం విరబూయడంతో మేఘనాథ్ అనిత దంపతులు సంతోషం వ్యక్తం చేశారు.
నా పేరు అనిత, మా వారి పేరు దారా మేఘనాథ్. OC3లో అడిషనల్ మేనేజర్గా చేస్తున్నారు. మేము నస్పూర్ కాలనీలో ఉంటాం, C82 colony. ఇవాళ మేము బ్రహ్మకమలం పెట్టి 3 సంవత్సరాలు అయిందండి. 2 ఆకులతోటి పెట్టాము. ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు శ్రావణ మాసంలో మాకు పూసింది పువ్వు, ఒక పువ్వు పూసింది బ్రహ్మకమలము. అది మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ పువ్వు బ్రహ్మదేవుడికి చాలా ఇష్టమైందిగా చెప్తున్నారు, దేవతలందరికీ శుభప్రదంగా చెప్తున్నారు. అది మా ఇంట్లో పూయడం చాలా సంతోషం అండి. మళ్ళీ ఇది దేవతలు రాక్షసులు పాలసముద్రం మదనం చేసినప్పుడు బ్రహ్మదేవుడు దేవతలకి ఈ పాలసముద్రం నుంచి వచ్చిన అమృతము ఇయ్యడానికి తీసుకున్నప్పుడు అది బ్రహ్మకమలము ఆయన చేతికి వచ్చిందండి. అది దేవత అలా బ్రహ్మకమలం పుట్టిందండి. అది మా ఇంట్లో పూయడము చాలా సంతోషంగా ఉంది. మేము శివుడి చాలా ఆరాధిస్తాము.